హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇక్కడ నేనైతే ఈరోజు చికెన్ పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంట్లోని ఈజీగా టేస్టీగా అయితే మనమే chiken chutny చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది కూడా. పిల్లలు అప్పటికప్పుడే ఏం కర్రీ కావాలి చికెన్ అన్నప్పుడైతే ఇలా చట్నీ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే చికెన్ శుభ్రంగా కడుక్కొని కొట్టించుకునేటప్పుడే చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఆయిల్ కూడా వేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. ఉడికేటప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయ అవసరం లేదు. చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే ఉడికితే సరిపోతుంది. దాన్ని అయితే దించుకొని పక్కన పెట్టేసుకోవాలి. చికెన్ చట్నీలో కానీ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే ఫ్రెష్గానే తయారు చేసుకొని పెట్టుకోండి. ఎప్పటిదో అయితే వేయవద్దు, ఎందుకంటే టేస్ట్ బాగోదు. ఫ్రెష్గా అయితే చాలా బాగుంటుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లోకి ఈ మనం ఉడకపెట్టిన ఈ చికెన్ అయితే వేసుకొని బాగా డీప్ ఫ్రై చేయాలి. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పచ్చిగా ఉంటే మాత్రం చికెన్ పచ్చడి తొందరగా ఖరాబ్ అయిపోతుంది, టేస్ట్ కూడా అంత బా బాగుండదనమాట. అందుకనే దీన్ని అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఇగో నేను చూపిస్తున్నాను కదా, అలా ఫ్రై చేసుకోవాలి. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నాను కదా, అందుకనే రెండు సార్లు అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫస్టే మొత్తం వేస్తే ఫ్రై అవ్వదు కదా సరిగా, అందుకని చెప్పేసి రిమైనింగ్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఎండుమిర్చి, ఆవాలు వేసుకొని ఆవాలు చిటపడలాడిన దాకా ఉంచుకొని ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకోవాలండి. నేను మరీ మరీ ఎందుకు చెప్తున్నాను అంటే ఫ్రెష్ది వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకనే ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయించడంలోనే చికెన్ పచ్చడికి టేస్ట్ అనేది తెలుస్తుందండి. బాగా వే వేగాలన్నమాట, లేకపోతే పచ్చి వాసన వచ్చి అస్సలు బాగోదు చట్నీ. ఇలా ఎర్రగా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తిప్పుతూ ఫ్రై చేస్తే తొందరగా ఫ్రై అవుతుంది, మంచిగా ఫ్రై అవుతుంది ఈవెన్గా. తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఈ చికెన్ కూడా ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకొని కొంచెం ఒకసారి అయితే మొత్తం కలపాలండి. అప్పుడు ఈ చి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అంతా ఈ చికెన్ ముక్కలకైతే పడుతుంది. కేజీ చికెన్ కదా, ఈ కేజీ చికెన్కి అయితే నేను నా దగ్గర ఉన్న ఒక వన్ వన్ బౌల్తో అయితే ఒక బౌల్ తీసుకొని దాంతో వన్ బౌల్ కారం అయితే వేసాను. ఆల్రెడీ మనం ఉప్పు అయితే కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాం కదా, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే ఉప్పు ఎక్కువైపోతుంది, చట్నీ కూడా అంత రుచిగా ఉండదు. నాలుగు టేబుల్ స్పూన్లు అయితే వేసానండి. దాంట్లోకి కొంచెం ఉప్పు, పసుపు, ఇంకా కొంచెం మెంతిపొడి ఉంటే చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు.
ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ముందే వేస్తే కరివేపాకు కరకరలాడుతూ ఉంటుంది కదా, టేస్ట్ అనిపించదు. ఇప్పుడు ఈ ఉప్పు కారం వేసినప్పుడు వేసుకుంటే అది బాగుంటుంది. ఇంకా తర్వాత దాన్ని దించేసుకొని ఇలా కలయబెట్టుకొని చల్లారిన తర్వాత రెండు మూడు నిమ్మకాయల రసం అయితే తీసుకొని ఇలా పిండేసుకోవాలి. ఈ చికెన్ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. కానీ మంచిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేయించుకోవాలి, లేకపోతే పచ్చివాసన వచ్చి బాగోదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి. బాయ్.